క్రేజీ అభి ఛానల్లో ఈరోజు వచ్చేసి సండే స్పెషల్ చేపలు ఫ్రై అయితే చేసి చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ముందుగా చేప ముక్కల్ని ఇలా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం మ్యారినేట్ కోసం. ఇందులోకి వచ్చేసి కారం, ఇక్కడ నేను రెండు స్పూన్ల దాకా కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే పసుపు, ధనియాల పొడి, అలాగే గరం మసాలా. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. క్విక్గా చేసుకోవాలంటే ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగానే అయిపోతాయి. అలాగే ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే బైండింగ్ కోసం ఇందులోకి ఒక స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నానండి. చాలు, ఎక్కువ వేయొద్దు. అలా బియ్య పిండి కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి ఇక్కడ వచ్చేసి రెండు స్పూన్ల దాకా బియ్య పిండి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇవి కలుపుకుందాం బాగా, మసాలాలు ఫిష్ బాగా పట్టేలాగా. అలాగే ఇందులోకి రుచికి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ బాగా పట్టేలాగా కలుపుకుందాం. ఇవ్వండి, ఈ విధంగా అయితే ముక్కకు బాగా పట్టేలాగా పట్టించుకోవాలి రెండు వైపులున్న. ఇప్పుడు ఇలా పట్టించుకున్నాం కదండి, ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే మనకు మ్యారినేట్ అయితే అయిపోద్ది. తర్వాత ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇక్కడ నేను షాలో ఫ్రై చేసుకున్నాను, డీప్ ఫ్రై ఏం చేసుకోవడం లేదండి. ఇప్పుడు ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కలు అయితే ఫ్రై చేసుకున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అవుతాయి, క్రిస్పీగా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి.
ఇప్పుడు రెండో వైపు అయితే తిరగేసుకుందామండి ఫిష్ని అయితే. ఒక పక్క అయితే ఫ్రై అయ్యింది. ఇదిగోండి ఎంత క్రిస్పీగా క్రంచీగా ఉంటుందండి, బాగుంటుంది ఫ్రై. ఇలాగా రెండు వైపులా ఆన్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీరు చూసినట్టుగైతే ఎక్కడ కూడా అంటకంటా వచ్చింది. ఇప్పుడు రెండో వైపు కూడా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ ఫిష్ అయితే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయాయండి. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. అంతేనండి, సింపుల్గా టేస్టీగా క్రిస్పీగా చేసుకోవచ్చు. చూసారంటే ఎంత బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యాయో. ఇవి దేంట్లోకైనా సూపర్గా ఉంటాయండి, పప్పుచారు, రసం దేంట్లోకైనా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. బాయ్ అండి, బాయ్.